నమస్తే, welcome to Kaloji T V. అంటే గత కొన్ని రోజులుగా Kumari aunty hotel, Kumari aunty street food అంటూ యూట్యూబ్లలో వైరల్ అవుతున్న విషయం అందరికీ తెలిసిందే. మొన్నటి వరకు అంటే ఇక్కడ హోటల్ తీసేపించినారు పోలీసులు అని చెప్పేసి కొంతవరకు హల్చల్ జరిగినప్పటికీ ఇక్కడ పోలీసులు చెప్పిన కారణం ఏంటంటే ట్రాఫిక్ అని చెప్పేసి. ఒకసారి మనం కూడా చూసుకోవచ్చు, పూర్తిగా అంటే అటు ప్రజలకు వేరే వాహనదారులకు కూడా ఇబ్బంది కలిగేటట్టు ఇరువైపులా ఈ రోడ్డు ఏదైతే ఉందో ఈ రోడ్డుకు అటువైపు ఇటువైపు రెండు వైపులా వెహికల్ పార్క్ చేయడం, వెళ్ళే వారికి వాహనదారులకు దారిలో వెళ్ళే వారికి వీత వారికి ఇబ్బంది అయితే కలుగుతుందని చెప్పేసి మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఇదే కారణం చేత పోలీసులు ఆ రోజు కూడా హోటల్ ఇక్కడ నుండి షిఫ్ట్ చేయాలని చెప్పేసి పోలీసులు కూడా ఆదేశించారని చెప్పేసి తెలిసిన ముచ్చటనే. అయినప్పటికీ రేవంత్ రెడ్డి కూడా దీనిపైన స్పందించడం, ఆ తర్వాత కేఏ పాల్ గారు ఈరోజు ఇక్కడికి వస్తున్నామని చెప్పేసి చెప్పడం, ఇవన్నీ స్పందనల తర్వాత మళ్ళీ హోటల్ తిరిగి ఓపెన్ చేయడం జరిగింది. దీనివల్ల ట్రాఫిక్ అయితే అంతరాయం కలుగుతుందన్న మాట మాత్రం వాస్తవమే. ఒకసారి ఇక్కడ అసలు ఇంతమంది జనాలు రావడానికి గల కారణం ఏంది, అసలు టేస్టా మరి ఏంది, అసలు ఇక్కడ జనాలను ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అసలు ఏంది, ఎందుకు వచ్చినావు ఈడిక, వేరే దగ్గర ఫుడ్ మంచిలేదా?
ఎర్రదారి ఫుడ్ బాగానే ఉంది కానీ ఇక్కడ ఏంటంటే యూట్యూబ్లో చూసి నేను నేను ఆటో నడుపుతాను, హైదరాబాద్లోనే ఉంటా. నా పేరు రవి, రవి నాయక్. అయితే ఆటో పక్కన నిలిపి నిలిపిన అక్కడ ఆటో నిలిపి ఒకేసి ఒకసారి తిందాం చూద్దాం ఎట్లా ఉంది టేస్ట్, చాలా మంది ఇట్లా చేస్తారు కదా, ట్రాఫిక్ కూడా చాలా జామ్ అవుతుంది కదా, దానివలన ఏంది ఇట్లా అని చూసిన. యాక్చువల్గా నేను అక్కడ హైటెక్ సిటీ సైడ్ ఉన్నా, సైబర్ సైబర్ వేరే సైడ్ ఉంటే ఒక త్రీ కిలోమీటర్ లొకేషన్ వేసుకొని వచ్చిన.
ఓకే
సరే చూద్దాం, ఈ ఏరియా నాకు తెలుసు కానీ ఇంతకుముందు ఇంతకుముందు ట్రా ఇంత ట్రాఫిక్ ఉండకపోయేది.
ఓకే
ఒకసారి ఫుడ్ చూద్దాం ఎట్లా ఉంది ఏం కదా అని చూద్దామని తినడానికి వచ్చిన. ఇంత చికెన్ తీసుకున్నా, మరి ఆమెదో కాదో తెలియదు నాకు, ఇదే ఇదే షాప్లో తీసుకున్నా kumari aunty అని. టేస్ట్ అయితే బాగానే ఉంది, పర్వాలేదు, టేస్ట్ అయితే బాగానే ఉంది. కానీ ఇంతకుముందు ఇలాంటిదే తిన్నా బాగుంది, కానీ ఇంతకుముందు కూడా ఉన్నాయి కానీ ఈ మధ్య కొంచెం డిఫరెంట్ అనిపిస్తుంది.
అంటే ముందు పెట్టినట్టు తినలేవా ఇసం టేస్ట్?
పర్వాలేదు, మంచిగా అనిపిస్తుంది, ఫుడ్ బాగుంది. దీనివల్ల చాలా మంది రావడం అనేది జరుగుతున్నట్టు అనిపింది. ట్రాఫిక్ అయితే చాలా నష్టం, ట్రాఫిక్ అయితే చాలా ఇబ్బంది అనిపిస్తుంది చాలా మందికి. ఆ ట్రాఫిక్ వలన చాలా ప్రాబ్లం అవుతుంది. కానీ ఏమో వేరే ప్లేస్లో పెట్టేసుకొని ఏదైనా మంచి రెస్టారెంట్ లాంటివి ఏదైనా పెట్టుకుంటే బెటర్ అనిపిస్తుంది.
ఇప్పుడు హోటల్ ఇక్కడ వస్తే మంచిదా లేదంటే దీనికి వెళ్ళి వేరే ప్లేస్కు షిఫ్ట్ చేస్తే బాగుంటుందా?
లేదు లేదు హోటల్ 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 ఇక్కడ ఈ ప్లేస్లో అయితే ఉండకూడదు. ఎందుకంటే చాలా మంది ట్రాఫిక్ చాలా చాలా ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే నేను ఆటో డ్రైవర్ కాబట్టి నేను చెప్తున్నా, ఆటో డ్రైవర్ కాబట్టి చెప్తున్నా, చిన్న చిన్న బండ్లు ఇలా పెట్టడం వల్ల చాలా ట్రాఫిక్ జామ్ అవుతుంది, వేరే వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు నేను నేను అన్నం తినాలంటే కూడా నా బండి అక్కడ దూరం పెట్టే వచ్చిన, ఎందుకంటే వేరే వాళ్ళకి ఇబ్బంది కాకూడదని పెట్టిన. కాబట్టి వేరే వాళ్ళకి కూడా మనం తినే తినే ఫుడ్ మనం ఎట్లయినా మనం కష్టపడేది తినడానికే, కానీ ఫుడ్ చూసి తింటున్నాం కరెక్టే, కానీ వేరే వాళ్ళకి కూడా ప్రాబ్లం కాకూడదు ట్రాఫిక్ వలన. ప్రాబ్లం ట్రాఫిక్ కాకుండా చూసుకోవాలి మనం. అలా చూసుకొని మనం మనం ప్రశాంతంగా తినిపోతే మంచిగా ఉంటుంది అని నేను అనుకుంటున్నాను, అంతే.
ఓకే అన్న, ఓకే.
ఓకే.
ఎక్కడ నుండి వచ్చారన్న మీరు?
కరీంనగర్ నుంచి వచ్చిన.
ఎందుకు?
నీకు ఎప్పుడు ఈ సెల్ ఆన్ చేసినా కూడా యూట్యూబ్లో kumari aunty kumari aunty kumari aunty అని చెప్తున్నారు కదా, ఇది ఏంటిది మరి? మా అమ్మనే రెండు రాష్ట్రాల కన్నా మంచిగా వండుతుంది తిండి, ఇదేం తిండి తిని తినిపోదామని వచ్చిన నేను.
తిన్నావా మరి?
ఎక్కడ kumari aunty రాలేదు కదా.
కుమార్ అంటే అతనే తింటావేమి?
అంటే ఇక్కడ మనకు తిందామన్నా కూడా ప్లేట్ కూడా దొరుకుతలేదు. అంటే నేను kumari aunty దగ్గర ప్రస్తుతానికి తిందామనే నేను అక్కడి నుంచి ఇంత దూరం వచ్చిన.
అంతేనా?
లేకుంటే నేను రాకపోతుంటిని.
సరే, ఈడ చూస్తుంటే ఏమనిపిస్తుంది?
అంటే ఇక చూస్తుంటే ఏమనిపిస్తుంది అంటే ఇక్కడ కుమారి ఆంటీ ఇంత స్పెషల్గా ఏం వండుతుంది ఏంది అని ఏందో అర్థమైతలేదు. ఒకసారి టేస్ట్ చేద్దామద్దా అంటే ఆ టేస్ట్ కూడా దొరకకుండా అయిపోయింది. కుమారి ఆంటీని లేపేసినట్టున్నారు.
అంతేనా? కుమారి ఆంటీదే ఆ షాపు మరి, ఆ షాప్ కుమారి ఆంటీదే
ఏది షాపే కదా, మా ఆంటీ లేదు కదా తిందామని.
వండించి పంపిస్తుంది ఆమె చేతితోని.
లేదు లేదు, వేరేటోళ్ళు అట. ఇది ఆంటీ హోటల్ అంటే దొరుకుతున్నా లేదు. మీన్స్
ఆంటీ కావన్నా ఫుడ్ కావన్నా?
రెండు కావాలి.
ఆంటీ
ఆంటీని చూసి ఫుడ్ తిందామని తినిపోదామని వచ్చిన నేను.
మీరు ఎక్కడికి వచ్చిరామా?
మేమా అది ఈసుగూడ ఆంటీ గారిని చూద్దామని యూట్యూబ్లో దాంట్లో చూస్తున్నాం కదా, దొరికితే ఫుడ్ కూడా తిందామని వచ్చామండి.
ఎందుకు వచ్చారు? ఆంటీ ఆమెను చూద్దామని వచ్చిరా ఫుడ్ తిందామని వచ్చిరా?
ఎక్కడ ఇంతమంది ఉంటే మాకు ఫుడ్ ఎక్కడ దొరుకుతుంది?
దొరుకుతుంది అనుకుంటారా ఇప్పుడు?
ఇక్కడ ఎక్కడ లేరంట కదా, ఇవాళ రాలేదంట కదా.
సరే, ఇదంతా చూస్తుంటే ఏమనిపిస్తుంది? మొన్న పోలీసులు ఏదైతే ఇక్కడికి వెళ్ళి తీసేయాలి, ట్రాఫిక్ ఇబ్బంది అవుతుందని అన్నారు, ఇదంతా చూస్తే ఏమనిపిస్తుంది?
మరి ఇబ్బంది అవుతుంది కానీ పాపం అలా బతుకుదేరు ఏదో చేసుకుంటున్నారు కదమ్మా. బాగుంది ఫుడ్, బాగుంటుందంట.
ఫుడ్ బాగుందా?
అంటే మేము తినలేదు, బా <laughs> ఏమ్మా నేను మంచిగానే వండుతా, కానీ ఇక్కడ బాగుంది.
అంటే నువ్వు మంచిగా ఉండవు అన్నట్టు ఈ మాటకు. నువ్వు ఎట్లా వండుతావు మరి? నువ్వు మంచిగా అంటే ఆమె మంచిగా ఉందా నా మంచిగా ఉందా అని చూద్దామని వచ్చారా?
మా ఆంధ్ర మాది అటే, మాది విజయవాడ దగ్గరే, కానీ చాలా బాగుంది.
ఓకే అమ్మ.
మేము మిర్యాలగూడ నుంచి వచ్చినాం బ్రో, చాలా దూరం నుంచి వచ్చినాం. ఆంటీ ఫుడ్ స్టాల్ గురించి రోజు యూట్యూబ్లో రీల్స్లో చూస్తూ ఉంటాం. ఎట్లాగైనా టేస్ట్ చేయాలని ఇవాళ చాలా దూరం నుంచి వచ్చాం. కాకపోతే ఇక్కడికి వస్తే బ్యాడ్ లక్ ఏంటంటే ఇవాళ ఆంటీ ఫుడ్ స్టాల్ లేదని తెలిసింది.
ఆంటీ ఫుడ్ అదే ఆమె వండించి పంపిస్తుందంట, ఆమె వస్తలేదు.
అదైతే మనకి ఇన్ఫర్మేషన్ లేదు బ్రో, ఎందుకంటే వాళ్ళ అబ్బాయి ఇంతకుముందు వచ్చి చెప్పాడు ఇవాళ అయితే స్టాల్ లేదు, రేపైతే అందరినీ రమ్మని చెప్పి వెళ్ళిపోయాడు ఇందాక వచ్చి.
ఓకే
అది ఖచ్చితంగా అయితే మనం చెప్పలేం కదా అది ఆంటీదా కాదా అనేది.
ఓకే అన్న. ఎక్కడ నుండి వచ్చి?
కూకట్పల్లి అన్న.
కూకట్పల్లి. ఏం ఫుడ్ కోసమా?
ఆ, కుమారి ఆంటీ కోసం అనుకో ఫుడ్ ఏంది.
ఆంటీ కోసం వచ్చినావా?
ఆ, కానీ మమ్మీ కుమారి ఆంటీ దగ్గరికి వచ్చినా కానీ కుమారి ఆంటీ లేదు, ఏం చేద్దాం?
మమ్మీతో వచ్చినా?
ఆహా, మా ఫ్రెండ్స్తో వచ్చిన, ఫ్రెండ్స్తో మమ్మీ అసలు చూడరా అంటే వచ్చాము, కానీ కుమారి ఆంటీ లేదు, చాలా బాధంగా ఉంది.
ఫ్రెండ్స్తో వచ్చినావా? ఓకే. ఎక్కడ నుండి వచ్చిరన్నా?
బాచుపల్లి అన్న.
బాచుపల్లి. ఎందుకు వచ్చిరా?
ఆంటీ దగ్గర తినడానికన్నా.
ఆంటీ దగ్గర తిందామన్నా? ఎందుకన్నా ఇంట్లో మంచిగా ఉంటలేదా?
ఇంట్లో అయినా బాగుంటుంది, ఇక్కడ టేస్ట్ కూడా బాగుంటుంది ఆంటీ దగ్గర.
బయట ఫుడ్ చూద్దాం ఒకసారి అని.
అంటే ఫోర్ ఇయర్స్ అవుతుంది తినబట్టి, కానీ బాగా టేస్ట్ ఉంటుంది ఆంటీ దగ్గర, హైలైట్.
బాగుంటుందా? ఓకే అన్న. అంటే ఈ ట్రాఫిక్ అంతా చూస్తుంటే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది కదా, అందరు ఇబ్బంది పడుతున్నారు.
అవునవును.
ఇట్లా మీకేమనిపిస్తుంది?
అంటే ఏం అనిపిస్తలేదు, ఏమనిపిస్తుంది
ఆ ట్రాఫిక్ అంతా అయిపోయింది కదా.
అంటే ఆంటీ ఫేమస్ అయింది కదా, అట్లానే తిందామని వస్తున్నారు.
తినడానికి కరీంనగర్ నుండి ఈరోజు హైదరాబాద్కి ఫోర్ ఓ క్లాక్ బయలుదేరాను. ఈరోజు కుమారి ఆంటీ దగ్గర తినే వెళ్ళాలని డిసైడ్ అయ్యి వచ్చాను.
అయితే కుమారి ఆంటీ రాలేదు కానీ కుమారి ఆంటీ చేతి వంట అయితే వచ్చింది వీటికి.
అంతేనా? కుమారి ఆంటీ రాలేదా?
రాలేదు.
Okay, thank you.
ఎక్కడ నుండి వచ్చిరన్న?
నేను మణికొండ నుండి వచ్చాను.
మణికొండ. కేవలం ఇక్కడ తినిపోదామనా?
తినిపోదామని వచ్చా. ఈ ట్రాఫిక్ చూసే ఆగాను.
ఓకే.
అసలు కుమారి ఆంటీ ఇంత ఫేమస్ అవడం ఏందో, ఆ టేస్ట్ ఎలా ఉంటుందో, అసలు మెయిన్ కుమారి ఆంటీ ఎలా ఉంటుందో చూడడానికే వచ్చాం మేము.
ఎట్లుంది టేస్ట్? ఎట్లుంది?
బాగానే ఉందన్న, పర్లేదు.
బాగానే ఉందా?
రోజు సూపర్ అని లేదు.
అంటే ఇంతమంది రావడం కరెక్టేనా అయ్యా?
ఇంతమంది అంటే ఆంటీ ఫేమస్ అయింది కాబట్టి ఆంటీ వస్తుంది. ఆంటీని చూడడానికి వస్తున్నారు చాలామంది ఇక్కడ.
అంటే ఈ ట్రాఫిక్ చూసినప్పుడు ఏమనిపిస్తుంది?
ఈ ట్రాఫిక్ చూసి అసలు ఇక్కడ ఏముంది, ఆ టేస్ట్ ఎంత బాగుంది అని చూడడానికే ఆగుతున్నారు చాలామంది.
మీరు ఎక్కడ నుండి వచ్చారా?
మేము పుప్పాలగూడకి వెళ్ళి వచ్చినాము. అయితే ఇక్కడ తినడానికే వచ్చినాము, బాగుంటుందని బాగా ఫేమస్గా చెప్తుంటే చూద్దామని వచ్చినాము.
ఓకే, ఎట్లుందన్న టేస్ట్? ఎట్లుంది?
టేస్ట్ అయితే బాగుంది.
అంటే మున్పెన్నడు తిననంత టేస్ట్ ఉందా?
లే మరీ అంత మా బాగానే ఉంటుంది.
మెయిన్ ఆంటీని చూడడానికే వచ్చాం మేము ఇక్కడికి, ఆంటీ కోసం అంటే అలా.
ఆంటీ కోసం వచ్చారు.
ఎర్రగడ్డ నుంచి వచ్చాను.
ఎర్రగడ్డ నుండి.
ఆ! యాహ్!
అంటే ఎందు- ఎందుకోసం వచ్చారు?
యూట్యూబ్‌లో చూసి వచ్చాను అసలు ఒకసారి చూద్దాం అని వచ్చాను.
ఎట్లుంది ఫుడ్ అని?
ఆ! ఫుడ్ అని.
మరి ఎట్లా దొరికిందా ఆంటీ?
చూడాలి. ఇది జనం ఉన్నారు కాసేపు ఆగుదామని వెయిట్ చేస్తున్నాను.
మంది అయిపోయాక.
ఆ! చూద్దాం ఇప్పటికి.
ఓకే, అంటే ఏమనిపిస్తుంది ఇంతమందిని జనాలను చూసి ఇక్కడ?
ఆ! బాగుంది. ఇది ఒకటే కాదు కదా! ఈ షాప్స్ ఇన్ని షాప్స్ నేను ఫస్ట్ టైమ్ రావడం ఇది.
ఓకే,
ఆ! అది యూట్యూబ్‌లో చూసి సరే చూద్దాం ఒకసారి ఒక అని ఖాళీగా ఉన్నా కదా అని వచ్చాను ఈరోజు. అది. <chuckles> యాహ్!
అంటే అక్కడ నుండి కేవలం ఇక్కడ టేస్ట్ చూద్దామని వచ్చారు.
టేస్ట్ అసలు అసలు ఏరియా చూద్దాం. ఎంత ఫేమస్ అయింది కదా! ఒకసారి విజిట్ చేద్దాం. ఇప్పుడు ఒక ట్రెండింగ్ అయిపోయింది కదా!
ఓకే అన్న,
కుమారి అంటే అనేది ఒక ట్రెండింగ్ అయిపోయింది కదా!
అవునవును.
అదే రేవంత్ రెడ్డి గారు కూడా వస్తున్నారంట కదా! ఒకసారి చూద్దాం ముందు ఒకసారి. Yeah!
Okay అన్న, thank you.
It okay. Thank you. Right.
ఎక్కడికి వెళ్ళి వచ్చారు?
పులివెందుల నుంచి వచ్చినాం. పులివెందుల నుంచి, కడప నుంచి.
రాయలసీమ. ఎందుకు వచ్చారు?
కుమారి ఆంటీ కోసం.
kumari aunty కోసం. దొరికిందా ఆంటీ?
లేదా అండి, ఏ ఎంత వేసినారు కదా, ఫుడ్ కోసం వచ్చినాం, ఆంటీ కోసం కాదు.
మీరన్నారు ఆంటీ కోసం అని. ఎట్లుంది ఫుడ్? ఎట్లుంది?
ఏమన్నా తినలే, పక్కన తిన్నాము.
పక్కన తిన్నారా? ఎందుకు అట్లా
ఎంతమంది ఉంటే ఏడన్నా తినేది.
మందిలా? మరి చూసిరా ఆంటీని? చూసిరా?
లేదన్నా, చూడలే.
డిసప్పాయింట్ అయ్యారా?
చాలా.
ఎక్కడ నుండి వచ్చినావు?
అన్న గండిమైసమ్మ,
గండి మైసమ్మ,
ఆ?
గండిమైసమ్మ.
గండి మైసమ్మ తినడానికి.
ఎందుకు తినిపోని తినిపోనీకైనా?
ఇంకేముంది, కుమారి అంటే ఫేమస్ తినిపోనీకే.
ఎట్లుంది ఫుడ్? ఎట్లుంది?
ఇక కంపారిజన్ కంపారిజన్ వద్దు కానీ దీని దీనిదే కుమారి అంటే దగ్గర ఫుడ్ అదే.
అంతేనా? అంటే బయట కంటే బెటర్ ఉందా లేదంటే ఇక్కడైనా?
కంపే బయట మీన్స్ రెస్టారెంట్లతో అంటున్నావు. ఈ ప్రైస్కి అయితే వర్త్, వర్తే.
వర్తేనా? ఏది ఇక్కడ వర్తా?
అంటే ఈ ప్రైస్కి వర్త్. ఇక కంపారిజన్ ఎందుకు, రెస్టారెంట్లతో కంపారిజన్ కాదు కానీ వర్త్.
అంటే స్ట్రీట్ ఫుడ్లో ఇంతవరకు తినే దాంట్లో ఇది ఒకటి బెస్ట్ అంటారా?
ఇది ఒక్కటే బెస్ట్ అని కాదు కానీ బెస్ట్. ఇక అంటే అందరూ హై రేట్ రేట్స్ ఎక్కువ తీసుకుంటున్నారు, రేట్స్ ఎక్కువ తీసుకుంటున్నారు అంటున్నారు కానీ టేస్ట్కి అయితే వర్త్ అనిపిస్తుంది నాకైతే. నేను ఇప్పటి నుంచి కాదు, టూ థౌజండ్ నైన్టీన్ నుంచి తింటున్నా sai kumari aunty దగ్గర. సో వర్త్ అని నా ఒపీనియన్.
ఆమె కోసమే చాలా మంది వస్తున్నారు, ఈ క్రౌడ్ మొత్తము.
నువ్వెవరి కోసం వచ్చావు?
ఆ?
నువ్వు
నేను కూకట్పల్లి నుంచి వచ్చాను. చాలా మూడ్ ఆఫ్ అయిపోయింది. చాలా మంది వీళ్ళందరూ ఆమె కోసమే వస్తున్నారు, కానీ ఇక్కడ ఆమెనే లేదు. నేను చాలా మూడ్ ఆఫ్ అయిపోయి అందరు రిటర్న్ వెళ్ళిపోతున్నారు.
మరి తింటురా లేదా ఇప్పుడు ఇక్కడ?
నేను అక్కడ తింటున్నారు, అందుకని ఆమె లేదు కదా, మెయిన్ పర్సన్ కోసం వస్తారు, తప్పక తినేసి వెళ్తున్నారు అంతే.
అంతేనా?
చాలా మేము తిన్నాం పక్కన, కానీ మొత్తం దాంట్లో కారం పొడి తప్ప ఏం కనిపించలేదు నాకు.
అంటే బెస్ట్ ఫుడ్ అంటారు కదా ఇది.
అంతేం లేదు నాకైతే, కానీ ఆంటీ ఫేమస్ అవ్వడం వల్ల కొంచెం బాగా అవుతుంది.
అయిపోయింది అంతే.
పాపం ఆంటీని మాత్రం ఇంట్లో కూర్చోబెట్టారు, అందరు వచ్చి ఇక్కడ బాగానే బిజినెస్ రన్ అవుతుంది.
నేను నా పేరు నవీన్, నేను శంషాబాద్ నుంచి వచ్చాను. ఇక్కడ మన కుమారి ఆంటీ ఫే- నిన్న మొన్న రీల్స్లో చూసి చాలా ఫేమస్ అయింది కాబట్టి తిందామని వచ్చినాము. కానీ ఇప్పుడు వస్తే ఆడ తినడానికి ఏమీ లేదు, అందుకే రిటర్న్ వాపస్ వెళ్ళిపోతున్నాము.
అంటే ఎట్లా అనిపిస్తుంది ఇంత దూరం వచ్చి తినడానికి వచ్చి అన్నం లేకపోతే ఎట్లా అనిపిస్తుంది?
అంటే పబ్లిక్ చాలా ఎగబడుతారు కాబట్టి ఇక ఏం చేయలేము అందరం. మన- మనం కూడా అర్జ అర్థ- అర్థం చేసుకోవాలి కదా. ఇక పబ్లిక్ ఆమె ఆమె అయినా ఏం చేస్తా చెప్పు, అంతమంది పబ్లిక్ ఎగబడుతారు.
నిన్న మొన్న పోలీసులు ఇక్కడ హోటల్ బంద్ చేయాలి, ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది అన్నారు కదా, ఇప్పుడు చూస్తే ఏమనిపిస్తుంది మీకేమని?
ఆ, ఇప్పుడు సేమ్
పోలీసులు కరెక్టా లేదంటే ఆంటీ కరెక్టా?
పో- పోలీసులు చేస్తున్న పని కరెక్టే, ఆంటీని ఇక ఆమెను కూడా బతకనియాలి కదా. ఇక పోలీసు చేసే డ్యూటీ కూడా కరెక్టే, ఎందుకంటే ఆమె దే- ఆమె కోసం అంటే ట్రాఫిక్ కిలోమీటర్ల వరకు ట్రాఫిక్ జామ్ అవుతుంది. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని కొద్దిగా మనం కూడా సపోర్ట్ చేయాల్సిందిగా, పోలీసు వాళ్ళకి సపోర్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
ఓకే అన్న, thank you.